బాగానే ఉంది సార్. కానీ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ పెట్టించారు కదండి, 5 గంటలకు వచ్చి నైట్ 8:30 వదలడం వల్ల జనం అందరూ ఒక్కసారి వచ్చేయడం వల్ల ప్రాబ్లం అయింది.
ఇక్కడ చేశారమ్మా. ఇంత మునుపు పాత రోజుల్లో కొండపైన క్యూ లైన్లో పెట్టాం కదా.
మీరు అప్పుడు కూడా బాగుంది సార్. మేము వన్ డే రూమ్లో ఉండిపోయి దర్శనానికి వెళ్ళేవాళ్ళము. మీరు తెలుగుదేశం పరిపాలన ఉన్నప్పుడు కూడా మేము వచ్చాము, అప్పుడు బాగానే అయింది. కానీ మీరు ఇంకా బాగుంటుంది, బెటర్గా ఉంటుందని మేము చాలా హోప్స్తో 23 మంది వచ్చాం సార్. కానీ అందులో ఒక్కరు ఏదైనా మాకెంత మా ప్రాబ్లమే సార్.
లేదమ్మా, నాకు ఆ చెడ్డ పేరు రాకూడదు, వచ్చింది, నేను యాక్షన్ తీసుకుంటాను. Very good. ఎక్కడమ్మా?
వైజాగ్ సార్.
వైజాగేనమ్మా. ఎట్లుందమ్మా ఇప్పుడు?
కొంచెం పర్లేదు. చెస్ట్ పెయిన్ ఎక్కువ వస్తుంది వెయిట్ ఎక్కువ పడిపోవడం వల్ల.
బట్ ఎక్స్రే తీసారమ్మా, ఏం కాదు, అన్నీ సెట్ అయినాయి, ధైర్యంగా ఉండమ్మా.
నాకు
Is my missus sir.
Me missus
Both are team to 23% sir every year. But here unexpectedly this issue is created.
ఎక్కడ మీరు
వైజాగ్ సార్. నేను 23 మందిని తీసుకొచ్చాను సార్. వీళ్ళందరూ మా వాళ్ళే సార్.
నువ్వే తీసుకొచ్చావా?
అక్కడ 5 మెంబర్స్, అక్కడ 3 మెంబర్స్, వీళ్ళంతా మా వాళ్ళే సార్. మేమే సెకండ్ ఫస్ట్ ఫేజ్ మూవ్ అయిపోయింది సార్. సెకండ్ ఫేజ్లో ఇంక మేము ఫేస్ చేస్తాం అనమాట ఆ ఇష్యూని. నేనైతే ఇలాగే ఒక గంట సేపు ఇదే హ్యాండిల్ మీద ఉండి మొత్తం హ్యాండిల్ చేశాను సార్. ఒక పక్క పోలీసులకు గైడెన్స్ ఇస్తూ, ఒక పక్క బ్యాక్ వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ, పోలీసులు కూడా గార్డెన్లోకి వెళ్ళి వెనక్కి పుష్ చేయండి వాళ్ళందరినీ, ప్రజలను తట్టుకోలేము.
ఎందుకు జరిగింది మన అభిప్రాయం?
యాక్చువల్గా గార్డెన్లో పెట్టడం రాంగ్ సార్. అది గార్డెన్లో పెట్టడం వల్ల, గార్డెన్లో పెట్టి లాక్ చేస్తారు సార్ వీళ్ళు 12 గంటలకి. లాక్ చేసేయడం వల్ల ఏమైందంటే చుట్టూ జనాలు తిరిగి గ్రిల్స్ మీద నుంచి లోపలికి ఎంట్రీ అయిపోయారు సార్. గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్. ఈ గేట్ ఎప్పుడైతే ఓపెన్ చేశారో ఈ క్రౌడ్ 3 సైడ్స్ నుంచి ప్రెషర్ పెరిగిపోయి ఒకసారి ఇంకా నటక మూమెంట్ లేదు సార్. ఆ స్ప్రింగ్
పుషప్ అయిపోయింది సార్ ఒకసారి.
ఆ ప్రెషర్ వచ్చేసి
వేసారు, ప్రెషర్ వస్తే ఇంకా పడిపోయింది సార్.
పుష్ అయిపోయింది సార్.
నేను నా పక్కన తను
మా బ్రదర్ లేకపోతే మేము చనిపోతుంది సార్ అసలు.
అదేమ్మా,
తన పుషప్ వల్ల మేమున్నాం.
నేనే అసలు
చాలా మంది పడు అసలు ప్రాణం
అదేమ్మా.
నా కింద ఆవిడ ఆల్రెడీ చనిపోయి ఉంది సార్.
పోద్దనుకున్నాం సార్.
నేను తన మీద ఉన్నాను.
మా బ్రదర్ చాలా కేకలు వేసారు సార్ అందరినీ.
ఈవిడైతే కళ్ళు పేలేసేసి అని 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 అరుస్తుంది అనమాట.
నేను చచ్చిపోతున్నాను, నేను చాలాసార్లు అన్నాను సార్.
నేను పక్క నుంచి మళ్ళీ గైడెన్స్ ఇస్తూ మీరు వెనక్కి పుష్ చేయండి అని చెప్పి పోలీసులకు మధ్యలో తాడు కట్టమని చెప్పేసి, మీరు దయచేసి బ్యాక్కి వెళ్ళి వెనకాల జనాలు లాగండి, అలాగైతే సేవ్ చేయగలం, ముందు నుంచి మీరు ఎంత కంట్రోల్ చేస్తున్నారు కంట్రోల్ అవ్వదని చెప్పి అలా గైడ్ చేశాను సార్.
మీ పేరేంటి?
ఫైవ్ డ్రెస్ సార్ నా పేరు.
ఎన్నోసార్లు వచ్చావు మనం ఇక్కడికి?
7th times వచ్చాం సార్, 8th sir అది.
సరే చూద్దాం, ధైర్యంగా ఉండు. ఓకే పేట, ధైర్యంగా ఉండు. రేపు.